ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మారుతి అనుగ్రహం ప్రారంభ నవంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, చవితి తిథి, ఆరుద్ర నక్షత్రం, బహుళపక్షం, కార్తీక మాసం. ఇవాళ దీపారాధన పసుపు రంగు ఒత్తి వేసి నువ్వుల నూనె వేసి దీపాన్ని వెలిగించండి. పసుపు రంగు ప్యూర్ కాటన్ పసుపు రంగు బ్లౌజ్ పీస్ తీసుకొని చిన్నగా కట్ చేసి ఆ పసుపు రంగు ఒత్తి వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి. మీ పూజా మందిరంలో ఉత్తరం వైపు ఈ దీపం వెలిగితే ఆస్తి సమస్యలు, ఆస్తి గొడవలు ఏదైనా ఉంటే క్లియర్ అవుతాయి. కార్యసిద్ధి మంత్రం. ఇవాళ మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఈరోజు మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం నం అరుణాదీశాయ నమః. ఓం నం అరుణాదీశాయ నమః. ఓం నం అరుణాదీశాయ నమః. ఈ మంత్రాన్ని జాగ్రత్తగా జపం చేయాలి. అరుణాదీశాయ ధి అని పలకకూడదు. అరుణాదీశాయ నమః. ఈ మంత్రాన్ని ఐదు సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపిస్తే ఐశ్వర్య యోగం అంటే ధన కటాక్షము సంభవిస్తుంది. కలియుగంలో ఈ మహామంత్రాన్ని ఎవరు జపిస్తే వాళ్ళకు డబ్బు వాళ్ళ చేతిలో నిలబడుతుంది. అయితే ప్రతిరోజు మనము మహామంత్రాన్ని ఈ ఛానల్ ద్వారా తీసుకుంటున్నాం, అలాగే దీపారాధన చేస్తున్నాం. అదృష్టం ఐశ్వర్యంలో ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం. ఒకటి, మంత్రాన్ని ఒకరోజు మనం జపించలేదు, మరుసటి రోజు ఆ రోజు జపించలేదు, మరుసటి రోజు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆ రాసిన మంత్రాలు పుస్తకాలన్నీ బీరువా పైన పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచిది. అలాగే దీపారాధన ప్రత్యేకంగా నేను చెప్తాను, ఏ రోజు మట్టి దీపం వెలిగించాలి, ఏ రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఈ ఛానల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు స్కాంద పురాణం ద్వారా, లేదంటే వైవర్త పురాణం ద్వారా, నాగశాస్త్రం ద్వారా ఎన్నో విషయాలని చెక్ చేసుకొని ఛానల్లో మీకు తెలియపరుస్తాను. ప్రతిరోజు మీ నక్షత్రానికి సంబంధించి కానీ, మీ రాశికి సంబంధించి కానీ, లేదా మీ జాతకానికి సంబంధించింది కానీ ఏదో ఒక పరిహారం తప్పకుండా మీకు మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పది, ఇరవై లేదా ముప్పై లేదా నలభై ఏదో ఒక రోజు మీ కర్మ దోషం మీకు మిమ్మల్ని విడి విడిచిపెడుతుంది. అప్పుడు మీకు కలిసి వస్తుంది. ఆ రోజు నన్ను గుర్తు తెచ్చుకుంటారు, గురుగారు చెప్పిన ఛానల్లో అన్నీ విని చేశాము. ఇగో కొంతమందికి పది రోజుల్లో బాగైందండి, కొంతమందికి ఇరవై రోజులు, కొంతమందికి ముప్పై, కొంతమందికి నెల, రెండు నెలలు. అంటే మీ గత జన్మ కర్మదోషం ఎంత మీరు మోసుకొచ్చారో అదంతా పోవాలి కదా. ఇప్పుడు నేను బరువు బరువుగా ఉన్నాను, నన్ను డాక్టర్ బరువు తగ్గమన్నారు. నేను నెలకి ఇన్ని కిలోలు తగ్గితే ఎన్ని నెలల్లో ఆయన చెప్పిన బరువుకు వస్తాను, అర్థం చేసుకోండి. అలా తప్పకుండా ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏదో ఒక రోజు మిమ్మల్ని కాపాడుతుంది, అది మాత్రం కన్ఫర్మ్. ఇది వాళ్ళ మారుతి అనుగ్రహం కార్యక్రమం. దత్తార్పణమస్తు.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.